ఈ నెల 16 నుంచి ధనుర్మాసం ప్రారంభం. శ్రీరంగనాథుడిని భర్తగా పొందడానికి ధనుర్మాసంలో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్ర శాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాసురాలు తిరుప్పావైగా నాలాయిర ప్రబంధంలో నిబద్ధమయ్యాయి. ద్రవిడ వేదానికి తిరుప్పావై హృదయం లాంటిది. మాసాలలో మార్గశిరాన్ని నేనే అన్నాడు శ్రీకృష్ణుడు. అంతేకాదు, ఆ మాసంతో ముడిపడిన ధనుర్మాస వ్రతం పరమ విశిష్టం. ప్రత్యేకించి తన హృదయాన్ని మాలగా శ్రీకృష్ణుడికి అర్పించి, ఆయన కోసం అల్లిన దండలను తాను ధరించి, ఆముక్తమాల్యదగా వినుతికెక్కిన గోదాదేవి తిరుప్పావై పాసురాలను వెలయించిన పవిత్ర సమయం ధనుర్మాసమే. ఆ స్వామిని తన స్వామిగా చేసుకున్న ఆండాళ్ భక్తి ఆ పాసురాల్ల ఆద్యంత రమ్యం. తిరుప్పావై అనే మాట వినగానే గోదాదేవి కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. గోదాదేవినే ఆండాళ్ అని పిలుస్తారు. ఉపనిషత్సారమైన బ్రహ్మ విద్య తిరుప్పావైగా ప్రసిద్ధి పొందింది. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీవిష్ణు చిత్తుల పెరియాళ్వార్ ముద్దుబిడ్డగా పెరిగి ఆండాళ్ అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతుల మూలార్థాన్ని తేట తేట పదాలతో తమిళంలో పాసురాలుగా పాడి ధనుర్మాస శ్రీ వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తిస్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధించారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికాభావంతో శ్రీరంగనాయికగా ప్రకటితమైన మహిత ప్రేమమూర్తి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుణ్ణి పొందడానికి గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆచరించిన విధానాన్ని తెలుసుకున్న ఆండాళ్ ధనుర్మాస వ్రతాన్ని చేయాలని సంకల్పించింది. సూర్యుడు మార్గశిర మాసంలో ధను రాశిలో ప్రవేశించినప్పటి నుంచి మకర రాశిలో ప్రవేశించే వరకు ఆ 30 రోజులు ధనుర్మాసం. మార్గశీర్షంలో ప్రారంభమైన ఈ మాసం మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. అందుకే మార్గశీర్ష మాసానికి అంత ప్రాధాన్యం. మార్గం అంటే దారి. భగవంతుణ్ణి పొందడానికి భక్తులకు ఎన్నో మార్గాలు ఉన్నా వాటన్నిటికీ ఇది శీర్షం, అంటే శిరస్థానీయమైనది. అందుకే ఈ వ్రతానికి మార్గశీర్ష వ్రతం అని, స్నానవ్రతం అని, శ్రీవ్రతం అని ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి.